మెదడు, జ్ఞానేంద్రియాలతో సహా శరీరమంతా ప్రకృతిలోని పదార్థాలతో ఏర్పడుతుంది. ఆ పదార్థాలన్నీ ప్రకృతిలో దొరికే మూలకాలు మరియు వాటి మిశ్రమాలతో తయారైనవి. తల్లిదండ్రుల కలయిక ద్వారా తల్లి గర్భంలో ఏర్పడిన ప్రాథమిక కణం పేరు పిండం. దానినే ఆంగ్ల భాషలో జైగోట్ అంటారు. అందులో ఉండే మూడు ముఖ్యమైన భాగాలు. ఒకటి, తల్లిదండ్రుల నుంచి వచ్చిన ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి. దీనినే చిత్రపటంలో ఇంగ్లీష్ అక్షరం ఏతో సూచించడం జరిగింది. దానిని అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ అంటే ఏటీపీ అనే పదార్థంలో దాగి ఉన్న రసాయన శక్తి. ఆ పదార్థం నీటితో కలిస్తే ఆ శక్తి విడుదల అవుతుంది. సూర్యశక్తి సహాయంతో మొక్కలు ఫోటోసింథసిస్ అనే ప్రాసెస్ ద్వారా, అనే పద్ధతి ద్వారా ఏటీపీని తయారు చేసుకుంటాయి. మొక్కల ద్వారా ఇతర జీవులకు ఏటీపీ చేరుతుంది. మనిషికి అది చెట్ల ఆకులు, కాయలు, పండ్ల ద్వారా కానీ లేదా జంతువులను, పక్షులను తినడం వల్ల కానీ చేరుతుంది. అంటే విశ్వశక్తి వల్ల సూర్యుడు, సూర్యుడి శక్తి చివరికి మనిషిలో ప్రాణశక్తికి చేరుతుంది, అంటే ప్రాణశక్తిగా చేరుతుంది. అంటే ప్రాణశక్తి ఇతర శక్తులలాగే విశ్వశక్తి యొక్క ఒక అంశ. రెండవది, ఇక జైగోట్లో ఉండే రెండవ ముఖ్యమైన భాగం ఏమిటంటే తల్లిదండ్రుల నుండి వచ్చిన ప్రాథమిక మనసు. చిత్రపటంలో దీనిని బితో సూచించడం జరిగింది. దీనినే పిండం మనసు లేదా జెనెటిక్ మనసు లేదా జెనోమ్ లేదా జైగోట్ మనసు అనవచ్చు. కంప్యూటర్ భాషలో దీనిని సిస్టమ్ సాఫ్ట్వేర్ అనవచ్చు. ఇది ప్రతి అవయవం పనితీరు మరియు సూచనలకు సంబంధించిన అధ్యాయములు కల పుస్తకం లాంటిది. మెదడు కణాలలో ఉండే ఏకు ఇవ్వబడే మూడు బాధ్యతల మరియు ఆరు గుణాల సమాచారం మరియు శరీర నిర్మాణ నిర్వహణ సూచనల సమాచారం బిలోనే ఉంటుంది. ఈ మూడు బాధ్యతల ఆరు గుణాల ప్రభావంతోనే ఆత్మ ఏడు పనులు చేస్తుంది. తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఈ రెండు విషయాలు అంటే ఏ మరియు బి శరీరంలోని ప్రతి జీవకణంలో ఉంటాయి. ఇక మూడవ భాగం ఏమిటంటే పిండం యొక్క పదార్థం లేదా జైగోట్ కణ పదార్థం. అంటే జైగోట్ కణంలో కూడా అతి చిన్న శరీరం, ప్రాణం, మనసు అనే మూడు విషయాలు ఉన్నాయి.
బి అంటే ప్రాథమిక మనసు, అది వేరు. తర్వాత జన్మించిన తర్వాత శిశువు పెరుగుతూ ప్రపంచం అనుభవాల నుంచి నేర్చుకొని ఆ సమాచారంతో నింపేటువంటి ద్వితీయ మనసు, అంటే చిత్రపటంలో చూపించిన C+D, ఇది వేరు. అంటే బి వేరు, C+D వేరు. ఈ ద్వితీయ మనసునే అంటే C+Dనే యూజర్ సాఫ్ట్వేర్ అని కంప్యూటర్ భాషలో అనవచ్చు. కంప్యూటర్లోని సిస్టమ్ సాఫ్ట్వేర్ మరియు యూజర్ సాఫ్ట్వేర్ అనే రెండు విషయాలు కంప్యూటర్ ఇంజనీర్స్కి బాగా తెలిసి ఉంటాయి. పిండ దశలో కూడా బీను చదివే ఏ శరీరాన్ని నిర్మించి నియంత్రిస్తూ ఉంటుంది. అంటే ఆ దశ నుంచే ఏ బీకు బానిస లేదా బందీగా పనిచేస్తుంది. అంటే బి అధీనంలోనే ఏ పనిచేస్తూ ఉంటుంది. తల్లిదండ్రుల కలయిక ద్వారా తల్లి గర్భంలో ఏర్పడిన జైగోట్లోని ప్రాథమిక మనసుతో కూడిన ప్రాణశక్తిని, అంటే బి అనే పుస్తకాన్ని చదివిన ఏ అంటే ఏబిని కంట్రోలర్ అనవచ్చు. ఈ కంట్రోలర్ జైగోట్ లేదా పిండ కణమును విభజిస్తూ అనేక పిండ కణాలు లేదా సెల్స్ను ఏర్పరుస్తూ పోతుంది. అందులోని కొన్ని స్పెషలైజ్డ్ జీవకణాలు వేర్వేరు శరీర అవయవాలుగా రూపుదిద్దుకుంటాయి. ఇలా ఒకే కణం ఇతర వేర్వేరు కణాలను సృష్టించడంను సెల్ డిఫరెన్షియేషన్ అంటారు. అలా తల్లి నుంచి వచ్చిన ఏబి అంటే కంట్రోలర్ జ్ఞానేంద్రియాలు, మెదడుతో సహా పూర్తి శరీరాన్ని నిర్మిస్తుంది. ప్రతి జీవకణంలో అదే ప్రాథమిక మనసు మరియు అదే ప్రాణశక్తిని ప్రవేశపెడుతుంది. అంటే శరీరంలోని ప్రతి జీవకణంలో ఒకే రకమైన కంట్రోలర్ ఉంటుంది. ప్రతి అవయవంలోని కంట్రోలర్లో ఇతర అవయవాల్లోని కంట్రోలర్తో సంప్రదిస్తూ వాటికి ఇవ్వబడిన పనులు చేస్తూ ఉంటాయి. ఏబీకి చేసే పనులు మరియు వాటిని అమలు చేసేందుకు కావాల్సిన సూచనలు కంట్రోలర్లోనే ఉన్న ప్రాథమిక మనసులో ఉంటాయి. ప్రాథమిక మనసు అనేది ఒక అనేక అధ్యాయములు కలిగిన ఒక పుస్తకం లాంటిది. ఒక్కో అధ్యాయము ఒక్కో అవయవ పనితీరును మరియు ఆ పని చేయడానికి కావలసిన సూచనలను కలిగి ఉంటుంది. తల్లి నుండి ఆహారం తీసుకుంటూ కణ విభజన చేస్తూ ఏర్పరిచిన శరీర అవయవాల్లో జీర్ణ, శ్వాస, గుండె క్రియలు జరిపిస్తూ ఉండేవి ఆ కణాల్లోని కంట్రోలర్లే. మెదడు అనే అవయవం ఏర్పడిన తర్వాత అందులోని న్యూరాన్ కణాలలోని కంట్రోలర్ శరీరం బ్రతికి ఉండడానికి అవసరమైన బాహ్య ప్రపంచ పదార్థాల సేకరణ కోసం, అంటే శరీర పోషణ, శరీర రక్షణ మరియు పునరుత్పత్తి అనే మూడు బాధ్యతలను నెరవేర్చడం కోసం ప్రాపంచిక అనుభవాల కోసం ప్రయత్నిస్తుంది. మరియు ఆ అనుభవాల నుంచి ద్వితీయ మనసును అంటే C+Dని సృష్టిస్తుంది. శరీరంలోని మిగతా జీవకణాలలో ఉన్న ప్రాణశక్తిని ప్రాణశక్తి అన్నప్పటికీ మెదడులోని న్యూరాన్ కణాలలో ఉన్న ప్రాణశక్తిని మాత్రం ఆత్మశక్తి అంటాం. ఆ ఆత్మయే నేను, అది అందరిలో ఉంది.
ABC బిలోని కోరికల ద్వారా, ఈ అంటే జ్ఞానేంద్రియాల సహాయంతో ప్రాపంచిక అనుభవాలను పొంది ఆ అనుభవాల సారాన్ని ద్వితీయ మనసులో రాయడానికి ఏకి ఇచ్చే మూడు బాధ్యతలు మరియు వాటిని నిర్వర్తించే ఆరు చెడు గుణాలు అంటే అరిషడ్వర్గాలు బి అంటే ప్రాథమిక మనసులోనే ఉంటాయి. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.